Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో మునగ పువ్వు ఎగ్ ఫ్రై చేసి చూపిస్తానండి. మునగ పువ్వులో వైటమిన్స్, ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయండి. ఈ మునగ పువ్వు రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. మునగ పువ్వుని డైట్లో చేర్చుకోవడం వల్ల అనేక రకాల ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయండి. ఎందుకంటే వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మన జీర్ణక్రియ అనేది మెరుగుపడుతుంది. మలబద్ధకం, గ్యాస్, ఎసిడిటీ, అల్సర్ ఇలాంటివి ఏమీ రాకుండా కాపాడుతుంది. సో ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగ పువ్వుతో కర్రీ చేసి చూపిస్తానండి. మరి దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ మునగ పువ్వుని చెట్టు నుండి కోసుకున్న తర్వాత కొమ్మల నుండి పువ్వును మాత్రమే సపరేట్ చేసుకుని వాటర్ పోసి బాగా కడిగి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. తర్వాత నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు అందులో రెండు పచ్చిమిరపకాయలను సన్నగా తరిగి వేసుకోవాలి. దాంతోపాటే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. తర్వాత ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న మునగ పువ్వును వేసుకొని వేయించుకోండి. ఒక నిమిషం పాటు ఇలా వేయించుకుంటే మునగ పువ్వులో ఉన్న పచ్చి వాసన అంతా పోతుందండి. ఇప్పుడు అందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ఉల్లిపాయ ముక్కలు, మునగ పువ్వు చక్కగా ఉడికిపోతాయండి. ఇప్పుడు అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. తర్వాత నాలుగు ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలండి. ఎగ్స్ వేసిన వెంటనే కదపకుండా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత మూత ఓపెన్ చేసి ఎగ్ని స్క్రాంబుల్ చేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ఎగ్ కూడా చక్కగా ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు అందులో పావు స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెం వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్నామంటే ఎంతో రుచికరంగా ఉండే మునగ పువ్వు ఎగ్ ఫ్రై రెడీ. అంతేనండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగ పువ్వుతో కర్రీని ప్రిపేర్ చేసుకోవడం. మరి ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. రైస్, రోటీ, చపాతీ అన్నింటిలో కూడా సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.